Hello students, welcome back to our channel. ఈ వీడియోలో ఏపీడిఎస్సికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ మనం తెలుసుకోబోతున్నాం. ఈనాడు న్యూస్ పేపర్ న్యూస్ ఆర్టికల్ చూస్తున్నాం. డిఎస్సి మెరిట్ జాబితా విడుదల అంటూ న్యూస్ ఆర్టికల్ని పబ్లిష్ చేశారు. అభ్యర్థులు సంబంధిత ఒరిజినల్ సర్టిఫికేట్లతో పాటు ఇటీవల తీసుకున్న కుల ధృవీకరణ పత్రం, గెజిటెడ్ అధికారితో ధృవీకరించిన మూడు సెట్ల సర్టిఫికేట్ జిరాక్స్ కాపీలు, ఐదు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలతో ధృవపత్రాల పరిశీలనకు హాజరు కావాలి. పరిశీలనకు హాజరయ్యే ముందు సర్టిఫికేట్లను వెబ్సైట్లో అప్లోడ్ చేయాలి. అభ్యర్థులు వారికి కేటాయించిన తేదీ, సమయానికి సర్టిఫికెట్ల పరిశీలనకు హాజరు కాకపోయినా, అర్హత లేకపోయినా అభ్యర్థిత్వం రద్దు చేస్తారు. ఆ తర్వాత మెరిట్లో ఉన్న అభ్యర్థిని సర్టిఫికెట్ల పరిశీలనకు పిలుస్తారు. యాభై మందికి ఒక బృందం. జిల్లాల వారీగా సర్టిఫికెట్ల పరిశీలనకు అధికారులు బృందాలను ఏర్పాటు చేశారు. యాభై మంది అభ్యర్థులకు ఒక బృందం ఉంటుంది. కుల, ఆదాయ ధృవీకరణ పత్రాల పరిశీలనకు రెవెన్యూ, దివ్యాంగ సర్టిఫికెట్ల పరిశీలనకు వైద్యులను అందుబాటులో ఉంచనున్నారు. ఉమ్మడి జిల్లా కేంద్రాలలో ధృవపత్రాల పరిశీలన సోమవారం నుండి చేపట్టాలని విద్యాశాఖ భావిస్తుంది. సీనియర్ అధికారులను ఒక్కో జిల్లాకు ఇన్ఛార్జిగా నియమించింది. ఒకేసారి మొత్తం సర్టిఫికేట్ల పరిశీలన పూర్తి చేయనున్నారు. ఒకే అభ్యర్థికి రెండు మూడు ఉద్యోగాలు వచ్చి ఏదైనా ఒక్క పోస్టును ఎంపిక చేసుకుంటే ఆ తర్వాత అభ్యర్థిని ధృవపత్రాల పరిశీలనకు పిలుస్తారు. వ్యాయామ ఉపాధ్యాయ రాష్ట్ర స్థాయి పోస్టుల్లో అన్నెపు జగదీశ్వరరావు తొంభై పాయింట్ ఐదు స్కోర్తో స్టేట్ ఫస్ట్ ర్యాంకర్గా నిలిచారు. రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాలకు అన్ని పోస్టులకు సంబంధించిన మెరిట్ జాబితాను వెబ్సైట్లో అందుబాటులో ఉంచారు. ఏపీడిఎస్సికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ మీరు డైలీ తెలుసుకోవాలి అంటే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Telegram గ్రూప్లో జాయిన్ అవ్వండి.